నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక Revanth Reddy సారు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన తీరుగా నువ్వు మాట్లాడలేదు. ఒక ముఖ్యమంత్రికి ఇట్లా మాట్లాడితే ప్రజలు ఓటేసి మిమ్మల్ని ఎంచుకోవడం ఎందుకు? రెండు వీడియోలు చూపిస్తా, ఆయన మాట్లాడినా వినండి.
ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు. ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు. శ్మశాన వాటికల కోసం కేటాయిద్దామంటే భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని. మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి?
మళ్ళొకసారి
ఇది ఆలోచన చేయాలి. ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు. ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు. శ్మశాన వాటికల కోసం కేటాయిద్దామంటే భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని. మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి? ఇది ఆలోచన చేయాలి.
ఓ ముఖ్యమంత్రి ఏం రేవంత్ సార్, ఇప్పుడు తెలిసిందా నీకు తెలంగాణలో భూములు లేవని?
ఇవాళ
మరి భూమి లేనోడికి జాగా, ఇల్లు లేనోడికి జాగా, లేకపోతే ఇల్లు కట్టిస్తాం, గీ ముచ్చట్లన్నీ చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు తెలంగాణలో. జీతాలంటే పైసలు లేవని చేతులు ఎత్తేస్తావు, రిటైర్డ్ అయిన వాళ్ళ డబ్బులంటే పైసలు లేవని చేతులు ఎత్తేస్తావు, పేదోళ్ళు భూములు అడిగితే పైసలు లేవని చేతులు ఎత్తేస్తావు. మరి గా ముఖ్యమంత్రి స్థానంలో నువ్వెందుకు? ఇది నేను కాదు, చాలా మంది పేదోళ్ళు అడుగుతాండ్రు. నోటికొచ్చిన కారు కూతల అబద్ధాలతో ఉచితాలతోటి అందలం ఎక్కి కూసున్నారు. ఈరోజు లేవు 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 తప్ప కాంగ్రెస్ సాధించింది చేసింది ఏంది? ఇంతకంటే ఘోరాతి ఘోరంగా ఇంకోటి వీడియో ఉంటుంది, చూపిస్తా గది కూడా.
గంజాయి సరఫరా చేసే వాళ్ళు చాలా వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లలే సరఫరా చేస్తారు. ఇంజనీరింగ్ అయిపోయినాక ఉద్యోగం దొరకక మొదట వాడు అలవాటు చేసుకొని అలవాటు నుంచి అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితులు ఈరోజు తెలంగాణలో దాపురించినాయి.
దరిద్రం.
గంజాయి సరఫరా చేసే వాళ్ళు చాలా వరకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లలే సరఫరా చేస్తారు. ఇంజనీరింగ్ అయిపోయినాక ఉద్యోగం దొరకక మొదట వాడు అలవాటు చేసుకొని అలవాటు నుంచి అవసరాల కోసం గంజాయి వ్యాపారం చేసే పరిస్థితులు ఈరోజు తెలంగాణలో దాపురించినాయి.
ఛీ, నిజంగా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అంటే, ఉద్యోగం లేకట పోరగాళ్ళు గంజాయి స్మగ్లింగ్ చేస్తారట, రేపు పెళ్ళాం లేక పక్కింటి ఆడదాన్ని పట్టుకుపోయారని మాట్లాడినా ఆశ్చర్యపోనవసరం లేదు ఈ ప్రబుద్ధుడు.
గంజాయి సరఫరా
ఏం సార్, ఉద్యోగం లేకుంటే ఉపాధి వైపు వెళ్ళాలని చెప్పాలి, ఇంకోటి చెప్పాలి, కానీ యువతను అవమానిస్తున్నారా మీరు? ఉద్యోగం లేని వాళ్ళంతా గంజాయికి అలవాటు పడి మొదట అలవాటు చేసుకొని తర్వాత దాన్ని స్మగ్లింగ్ చేస్తున్నారు అని.
అసలు గంజాయి ఈ రాష్ట్రంలోకి రావడానికి కారణమవుతుంది ఎవరు, దాని వెనక ఉన్న తలకాయలేంటి, దీని ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టడం మానేసి యువత మీద, చదువుకున్న పోరగాళ్ళ మీద నిందలేసి దులిపేసుకుంటారా చేతులు? చదువుకున్న వాళ్ళే సప్లై చేస్తారా గంజాయి? చదువుకున్న వాళ్ళే గంజాయిలు తాగుతానరా? అమ్మ అయ్యా ఎంత కష్టపడి చదివిస్తే బీటెక్ ఉద్యోగాలు ఆశలు పెట్టుకొని వచ్చిండ్రు. ఈరోజు ఉపాధి లేక, ఉద్యోగం లేక ఉచితాల పేరుతో మీరు మోసాలు చేస్తుంటే జాబ్ క్యాలెండర్లని, నిరుద్యోగ భృతని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు మీరు యువత మీద మాట్లాడే మాటలు ఇవా ఒక ముఖ్యమంత్రి స్థానంలో? ఏమో నాకైతే గిన మాట్లాడిన మాటలు అస్సలు నచ్చలేదు, అర్థం కూడా కాలేదు. అసలు ఆయన ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలవట్లేదు. మరి ఇవన్నీ మాట్లాడే ఆయనకు ముఖ్యమంత్రి స్థానం ఏందో అంతకంటే తెలియట్లేదు. మీకేమన్నా అర్థమైతే, మీకేమన్నా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.